Hello, welcome to jobs library Telugu YouTube channel. ప్రత్యేకంగా జాబ్ అప్డేట్స్ అందించడం కోసం ఛానల్ సపరేట్గా అయితే క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి జాబ్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే ఫాలో అవ్వండి. మనకి రైల్వే నుండి అసిస్టెంట్ లోకో పైలట్ నోటిఫికేషన్ అయితే అఫీషియల్గా మనకి అఫీషియల్ వెబ్సైట్లో అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఆర్ఆర్బి సికింద్రాబాద్ వెబ్సైట్లో కూడా ఈ పేజ్ అయితే మనకి అప్డేట్ చేశారు. అలాగే మనకి ఆర్ఆర్బి జమ్మూ అండ్ కాశ్మీర్ వెబ్సైట్లో అయితే మార్నింగ్ నుండి కూడా మనకి ఫుల్ నోటిఫికేషన్ అయితే అందుబాటులో ఉంది. ఇంగ్లీష్, హిందీలో అయితే ఉంది. ఇక్కడ మీరు గమనించవచ్చు. నోటిఫికేషన్ వివరాల్లోకి వెళ్ళినట్లయితే సో మనకి దీనికి సంబంధించి ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి రేపటి నుండి అంటే జనవరి 20వ తారీఖు నుండి మీకు ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఫిబ్రవరి 19వ తారీఖు లోపు అయితే మీరు అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. వేకెన్సీస్ విషయానికి వస్తే 5696 అయితే టోటల్గా అన్ని జోన్స్ కలుపుకుని అయితే ఉన్నాయి. వయసు వచ్చేసరికి 1/7/2024 నాటికి ఎగ్జాక్ట్గా ఈ తేదీ క్యాల్కులేట్ చేయాలి. 18 నుండి 30 సంవత్సరాల లోపు వయసు అయితే ఉండడం జరిగింది. ఓకే, ఇంకా ఇతర వివరాలకు వెళ్ళినట్లయితే ఎవరైతే ఫైనల్ ఇయర్ చదువుతున్నారో వాళ్ళు అప్లై చేయొచ్చా లేదా అని చెప్పి చాలా మంది అడుగుతూ ఉంటారు. నోటిఫికేషన్ ఇచ్చిన డేట్కి వాళ్ళకి కంప్లీట్ అయిపోయే రిజల్ట్స్ అయితే వచ్చి ఉండాలి. ఓకే, అదైతే గమనించండి. అలాగే లోకో పైలట్ కాబట్టి మెడికల్ స్టాండర్డ్స్ కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. ఖచ్చితంగా ఐసైట్ అయితే ఉండకూడదు. సో ఖచ్చితంగా మనకి డిస్టెంట్ విజన్ 6/6 వితౌట్ గ్లాసెస్, మనకి స్పెట్స్ లేకుండా ఈ విజన్ అనేది, ఫాగ్ టెస్ట్ అనేది, ఓకే, అలాగే నియర్ విజన్ 0.6, 0.6, అలాగే colour vision, binocular vision, field vision, night vision, ఈ టెస్ట్లన్నీ కూడా పాస్ అవ్వాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఐసైట్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక చెక్ చేయండి. అలాగే లాజిక్ సర్జరీ లాంటి సర్జరీలు చేయించుకున్నా సరే ఎలిజిబిలిటీ లేదని చెప్పి ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇది కూడా చూసుకోండి. చాలా మంది సర్జరీ చేసుకుంటే ఎలిజిబుల్ ఉందా లేదా అని అడుగుతూ ఉంటారు. వయసు 18 నుండి 30 సంవత్సరాలు ఆల్రెడీ చెప్పుకున్నాం కదా. 1/7/2024 నాటికి క్యాలిక్యులేట్ చేయాలి. ఎస్సీ ఎస్టీకి అదనంగా 35 సంవత్సరాల దాకా, ఓబీసీకి 33 సంవత్సరాల దాకా నాన్ క్రిమినల్ వాళ్ళు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళు అంటే వాళ్ళకి సపరేట్ ఏజ్ ఇచ్చారు, ఒకసారి చెక్ చేయొచ్చు. అలాగే ఫీజు వచ్చేసరికి 500 రూపాయలు పే చేయాలి. SC, ST, ex service man, female candidates ఉంటే కనుక వాళ్ళు 250 రూపాయలు ఫీజు పే చేస్తే సరిపోతుంది. అలాగే ఈబీసీ వాళ్ళు, ఈబీసీ అంటే ఈడబ్ల్యూఎస్ ఓబీసీ కాదు, ఎకనామికలీ బ్యాక్వర్డ్ క్లాస్ అంటే 50,000 కన్నా తక్కువ సంవత్సర ఆదాయం కలిగిన మనకి poor people economically backward class కిందకైతే వస్తారో వాళ్ళు కూడా 250 పే చేస్తే సరిపోతుంది. ఎగ్జామ్ రాసిన తర్వాత ఫ్యూచర్లో మీకు 500 పే చేసిన వాళ్ళకి 400 రూపాయలు, 250 పే చేసిన వాళ్ళకి 250 ఛార్జెస్ అనేవి కట్ చేసుకుని మీకు రీఫండ్ అయితే రావడం జరుగుతుంది. ఈబీసీ కింద అప్లై చేయాలనుకుంటే కనుక ఇక్కడ ఈబీసీకి సంబంధించిన డీటెయిల్స్ అనేవి యాన్యువల్ ఇన్కమ్ 50,000 తక్కువ ఉండాలి. అలాగే ఈబీసీ సర్టిఫికేట్ అనేది ఎంఆర్ఓ ఆఫీస్ నుండి ప్రొడ్యూస్ చేయాలి డాక్యుమెంట్ వెరిఫికేషన్లో. ఓకే, సో కాబట్టి డీటెయిల్స్ అన్ని చూసుకోండి. సో మనకి 250 ఫీజు కోసం మీరు ఆలోచించి ఈబీసీ మీకు ఎలిజిబిలిటీ లేకపోయినా సరే పెడితే తర్వాత ఫ్యూచర్లో అయితే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సో కాబట్టి అది క్లారిటీగా తెలుసుకున్న తర్వాత మీరు ఈబీసీ కిందకి వస్తారా లేదా, మీ యొక్క బీపీఎల్ కార్డు కానీ మనకి ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ ఇవన్నీ కూడా ఓకే అయితేనే మనకి ఈబీసీ అనేది పెట్టుకోండి. సో 250 కోసం అయితే థింక్ చేయకండి.
మనకి CBT 1 ఉంటుంది, CBT 2 ఉంటుంది, అలాగే CBIT exam ఉంటుంది. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ అనేది ఉంటుంది. CBT 1 60 నిమిషాల పాటు మనకి 75 ప్రశ్నలు అయితే అడుగుతారు. ప్రతి ప్రశ్నకి ఒక మార్కు, 1/3 నెగిటివ్ మార్క్ అయితే ఉంటుంది. అలాగే అన్రిజర్వ్ ఈడబ్ల్యూఎస్కి 40%, ఓబీసీ నాన్ క్రిమినల్కి 30%, ఎస్సీకి 30, ఎస్టీకి 25% minimum percentage of pass marks అయితే రావాల్సి అయితే ఉంటుంది. వస్తే సరిపోతుందంటే నెంబర్ ఆఫ్ పోస్టులు బట్టి మనకి కట్ ఆఫ్ అనేది డిసైడ్ చేస్తారు సపరేట్గా. బట్ మినిమం అయితే క్వాలిఫై అవ్వాలంటే ఈ మార్కులు అయితే రావాలి. సిలబస్ డీటెయిల్గా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఏ చాప్టర్స్లో మనకి ఏమేమి ప్రిపేర్ అవ్వాలనేది క్లియర్గా చెక్ చేయొచ్చు. CBT 2కి సంబంధించి పార్ట్ ఏ, పార్ట్ బి ఉంటుంది. Part A 90 minutes 100 questions, part B 60 minutes 75 questions, 1/3 negative ఉంటుంది. ఓకే, దీనికి కూడా సేమ్ క్వాలిఫైయింగ్ మార్క్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. పేపర్ అయితే మనకి ఇంగ్లీష్, హిందీతో పాటుగా రీజనల్ లాంగ్వేజ్ అంటే తెలుగులో కూడా పరీక్ష అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. మనకి సెకండ్ దానికి సంబంధించి కూడా సిలబస్ అయితే ఇవ్వడం జరిగింది. పార్ట్ బికి సంబంధించి చూసుకున్నట్లయితే మీరు అప్లై చేసిన ట్రేడ్ రిలేటెడ్గా సిలబస్ అయితే ఉంటుంది. ఓకే, సో ఇక్కడ లింక్ అనేది ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడికి వెళ్ళి సిలబస్ అండ్ వేరే ట్రేడ్స్కి సంబంధించి కూడా ఫుల్ డీటెయిల్స్ అయితే చెక్ చేయొచ్చు. ఓకే, అలాగే CBT 2కి సంబంధించి అప్లై చేసిన ట్రేడ్ రిలేటెడ్గా మనకి సబ్జెక్ట్ అయితే ఉంటుందని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అలాగే CBAT exam అనేది కూడా నెక్స్ట్ అయితే కండక్ట్ చేస్తారు. ఇక్కడ ఇచ్చిన లింక్ ఏదైతే ఉందో ఇక్కడ వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే మీకు CBAT టెస్ట్లో ఎటువంటి ప్రశ్నలు అడుగుతారు ఏంటి అని చెప్పి మీకు అక్కడ కొన్ని శాంపిల్ క్వశ్చన్స్ ఇస్తారు. దాన్ని బట్టి అయితే మీకు క్లారిటీ వస్తుంది. First of all CBT 1, CBT 2 అవ్వాలి కదా, ముందు వాటి మీద అయితే దృష్టి పెట్టండి, దీని గురించి థింక్ చేయకుండా. Okay, next document verification, medical ఇవన్నీ కండక్ట్ చేస్తారు. మెడికల్ స్ట్రిక్ట్గా ఉంటుంది. సో ఏదో ఒక రకంగా మనకి మేనేజ్ చేయొచ్చు అని అనుకోకండి. ఐసైట్ ఇవన్నీ కూడా క్లారిటీగా అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే అసిస్టెంట్ లోకో పైలట్ కాబట్టి మెడికల్ అనేది అయితే కొంచెం స్ట్రిక్ట్గా అయితే చూస్తారు. ఇది ఒకసారి మైండ్లో అయితే పెట్టుకోండి. ఓకే, అలాగే క్వాలిఫికేషన్ విషయానికి వస్తే 10వ తరగతితో పాటుగా ఇక్కడ మెన్షన్ చేసిన ట్రేడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ITI చేయాలి. లేదా 10వ తరగతితో పాటుగా మనకి రైల్వే నుండి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు దానికి అప్లై చేసి మీరు కంప్లీట్ చేస్తే CCAA కింద అంటే కోర్సు కంప్లీటెడ్ యాట్ అప్రెంటిస్షిప్ కింద మీకు సర్టిఫికేట్ ఇస్తారో ఆ 10thతో పాటుగా ఆ సర్టిఫికేట్ ఉంటే ITI లేకపోయినా అప్లై చేయొచ్చు. లేదా 10వ తరగతి తర్వాత మీరు 3 సంవత్సరాలు diploma mechanical, electrical, electronics, automobile ఇంజనీరింగ్లో మీరు కనుక ఈ డిప్లొమా చేసి ఉంటే 10వ తరగతి తర్వాత మీరు అప్లై చేయొచ్చు. ఓకే, లేదా మీరు వీటిలో బీటెక్ కూడా ఇక్కడ మెన్షన్ చేసే చూడండి, degree in the engineering disciplines as also above will also be acceptable in the lay of diploma in engineering. Okay, ఇది ఒకసారి క్లారిఫైగా కన్ఫర్మ్ చేసుకోండి. మేబీ నా అంచనా ప్రకారం నాకు అర్థమైంది ఏంటంటే ఇక్కడ మెకానికల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, ఆటోమొబైల్ ఇంజనీరింగ్లో బీటెక్ చేస్తే మేబీ 10th తర్వాత మేబీ ఎలిజిబుల్ అవ్వచ్చు. ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి మీరు కూడా. ఇక్కడ డిగ్రీ కూడా ఇంజనీరింగ్ డిసిప్లిన్స్లో ఎలిజిబుల్ కాకపోతే in the lay of diploma in engineering అని అయితే మెన్షన్ చేశారు. బీటెక్ వాళ్ళు అంటే ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. 10th plus ITI, 10th plus CCA certificate ఉన్న, 10th plus 3 year diploma ఉన్నా మాత్రం ఇక్కడ మెన్షన్ చేసిన ట్రేడ్స్లో వాళ్ళైతే కన్ఫర్మ్గా అప్లై చేసుకోవచ్చు, ఎటువంటి ఇష్యూ అయితే లేదు. బట్ ఈ బీటెక్ వాళ్ళు మాత్రం ఈ ట్రేడ్స్లో చేసిన వాళ్ళు ఒకసారి కన్ఫర్మ్ చేసుకుని అయితే అప్లై అయితే చేసుకోండి.
జోన్ వైజ్గా ఏ జోన్లో మనకి ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయనేది అయితే ఇక్కడ మెన్షన్ చేశారో. ఓకే, ఆల్ కేటగిరీకి అయితే వేకెన్సీస్ ఉన్నాయి. బట్ డివైడ్ చేసేటప్పుడు వేకెన్సీస్ అయితే మనకి తక్కువ ఉండడం జరిగింది. సికింద్రాబాద్లో మనకి పర్వాలేదు, కొంచెం మనకి 559 ప్లస్ 199 సికింద్రాబాద్ జోన్ కింద అయితే ఉండడం జరిగింది. ఎక్కువ వేకెన్సీస్ అయితే ఉన్న వాటిలో బిలాస్పూర్ జోన్స్కి అయితే ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి. నెక్స్ట్ మనకి బెంగళూరు 473 అయితే వేకెన్సీస్ అయితే ఉన్నాయి. వేకెన్సీస్ ఇవన్నీ చూసుకుని ఎక్కడ అప్లై చేయాలి ఏంటని చెప్పి మీకు నోటిఫికేషన్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. పూర్తి వివరాలు ఫుల్గా చెక్ చేసుకున్న తర్వాత రేపటి నుండి అప్లై ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. అలాగని చెప్పి తొందరపడి అప్లై చేయకుండా పూర్తి వివరాలు, ఏజ్, ఎలిజిబిలిటీ ఇవన్నీ కూడా చూసుకున్న తర్వాత, ఐసైట్ ఇవన్నీ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మిస్టేక్ లేకుండా అయితే అప్లై చేసే ప్రయత్నం చేయండి. రేపటి నుండి లింక్ అయితే యాక్టివేట్ అవుతుంది. ఇది railway assistant loco pilot నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి సమాచారం అనేది. సో వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. గవర్నమెంట్ ప్రైవేట్ జాబ్ అప్డేట్స్ అనే వాటిని మిస్ కాకూడదు అనుకుంటే జెన్యూన్ అప్డేట్స్ అనేవి JOBS LIBRARY TELUGU channel కూడా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే ఫాలో అవ్వండి. Okay, thank you.